గత ఇరవై రోజుల కిందట సైదాపూర్ మండలానికి చెందిన భక్తుల మహేందర్పై సైదాపూర్ ఎస్ఐ భార్గవ్ అని ట్రైనింగ్ ఎస్ఐ చిటకపాదడం జరిగింది గాయపరచడం జరిగింది దానిపైన ఉన్నతాధికారులకు సిపి గారికి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది ఇక్కడున్న గత ఏసీపీ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఇప్పటి పోలీస్ అధికారులు ఎలాంటి చర్య తీసుకోలే ఇప్పటి వరకు ఏవో ఒక్క నివేదిక కూడా అడగకపోవడం చాలా బాధాకరం ఎందుకనంటే ప్రజా సంఘాలు దళిత సంఘాలు మేము ఫిర్యాదు చేయడం జరిగింది దీని మీద ఉద్యమం చే చేసే ప్రయత్నంలో ఏసీబీ గారు గత ఏసీబీ గారు నీ నివేదిక ఇస్తా దీని నిజ నిజాలు తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ చర్యలు ఉంటాయని చెప్తే మేము ఇప్పటిదాకా ఆగడం జరిగింది మేము గత మూడు రెండు రోజుల కిందట మేము నేషనల్ ఎస్సీ కమిషన్కు స్టేట్ ఎస్సీ కమిషన్కు హ్యుమెన్ రైట్స్కు మేము ఫిర్యాదు చేయడం జరిగింది ఈయన విపరీతం కొట్టిండు కొడితే చౌకూలు మలిగినాయి కర్ణపేరీలు పగిలిపోయినాయి ఇమీడియట్లీ ఆపరేషన్ చేయాలని చెప్పింది ఆ నివేదిక మొత్తం కూడా ఎస్సీ కమిషన్కు నేషనల్ ఎస్సీ కమిషన్కి ఇవ్వడం జరిగింది నేషనల్ ఎస్సీ కమిషన్ సీరియస్ అయ్యి అదే రోజు అడిషనల్ ల్యాండ్ ఆర్డర్ డీజీపీ గారికి తెలంగాణ డీజీపీ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది ఈ కరీంనగర్ సిపి గారికి కూడా ఇమీడియట్లీ నోటీస్ ఇచ్చి నివేదిక తొందరలో నివేదిక ఇవ్వాలి ఈయన పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి దాని మీద ఏ సెక్షన్లు ఉన్నాయి అని చెప్పి అడగడం జరిగింది మేము పోలీస్ అధికారులను ఒకటే అడుగుతున్నాం ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదే నన్ను అడుగుతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీస్ ఉండాలి ప్రజలతోటి పోలీసు చాలా ఫ్రెండ్లీగా స్నేహపూర్వకంగా ఉండాలి అని ఒకవైపు ప్రభుత్వం చెప్తున్నా కూడా మీరు ఒక కిరాతకంగా ఇలాంటి నీచమైన ఎస్ఐని ఓ ట్రైనింగ్ పరిస్థితులనే ట్రైనింగ్ ఉన్న పరిస్థితులని నువ్వు ఇలా కొట్టి చితకబాదితే పోలీసు డిపార్ట్మెంట్కే మచ్చదలుగుతుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం ఈయన పైన వెను వెంటనే చర్యలు తీసుకోవాలి పోలీసులు ఎవరైనా స్టేషన్కి రాగానే ఎవరినైనా కొట్టుడితో వాళ్ళ మీద పిటిషన్ తీసుకొని మీ మీద అటెంప్ట్ మర్డర్ పెడతాం లేకుంటే ఇంకొక ఇంకొక సెక్షన్ పెడతాం మీరు కర్రలతో కొట్టింది కదా అని ఇవాళ అడిగే అడిగే పరిస్థితి ఉంది మీరు కొడితే మీ మీద ఏ సెక్షన్ పెట్టాలని ఈ సందర్భంగా ఎస్ఐ గారిని కానీ పోలీస్ అధికారులను కానీ సూటిగా ప్రశ్నిస్తున్నాం మీకు ఏ చట్టం చెప్పింది ఏ కోర్టు చెప్పింది కొట్టాలని చట్టంలో ఎక్కడ కూడా రాజ్యాంగంలో ఎక్కడ కూడా మీరు కొట్టాలని ఏ సెక్షన్ కూడా చెప్పలేదు మీ పైన వెను వెంటనే కేసు నమోదు చేయాలి అటెంప్ట్ మర్డరు నమోదు చేయాలి ఇంకొక వైపు దళితుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ అటాచిని కూడా నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం పూర్తి స్థాయిలో అధికారులు విచారణ చేసి ఆ మహేందర్ కు న్యాయం చేయాలి ఆయన పైన చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి